దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసయ్య దివ్య నామంలో మీ అందరికీ ఉదయకాలంలో శుభములు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథం నుండి యాభై ఐదవ కీర్తన ఆరో వచనాన్ని చదువుకుందాం. ఆహా, గువ్వ వలె నాకు రెక్కలున్న ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా నుందునే. ఈ కీర్తన భక్తుడైన దావీదు వ్రాస్తూ ఉన్నారు. తన జీవితంలో తనకు ఎదురైన ఎన్నో అనుభవాలను మనకు తెలియజేస్తూ ఉన్నాడు. తనకు శత్రువులు ఎక్కువైపోయారు, నెమ్మది లేని జీవితం అనుభవిస్తున్నాడు, దోషములు మోపుతూ ఉన్నారు, ఆగ్రహంతో దావీదు గారిని హింసించుచూ ఉన్నారు. అతని గుండె వేదన పడుతూ ఉంది, దిగులు, వణుకు, భయము కలిగింది. ఇలాంటి సమయంలో ఈ మాట పలుకుతూ ఉన్నాడు. దుష్టుల వలన లేక ఆధ్యాత్మిక శత్రువుల వలన మన అన్యాయంగా హింస పొందినప్పుడు, లేక ఈలోక కష్టాలు, భయం, వేదన ముంచివేసేంత వ్యాకులతను కలిగించినప్పుడు మనం కూడా ప్రస్తుత దురవస్థ నుండి తప్పించుకొని విశ్రాంతిని, ఉపశమనాన్ని పొందాలని తరచూ కోరుకుంటూ ఉంటాం. దావీదు కూడా ఈ పరిస్థితుల్లో అంటున్నాడు, నాకు గువ్వ వలె రెక్కలు కనుక ఉంటే ఎంత బాగుండును, ఎగిరిపోయి నెమ్మదిగా ఉందును అని అంటున్నాడు. ఈ మనుషుల మధ్యన నివసించే దానికంటే దూరముగా ఎగిరిపోయి నెమ్మదిగా ఉంటే ఎంత బాగుండును. గువ్వలు హాయిగా ఎగురుకుంటూ ప్రశాంతంగా జీవిస్తున్నాయి అని అనుకుంటున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, అనేకసార్లు మనకు కూడా ఎలాగ అనిపిస్తుంది కదా, ఈ మనుషుల మధ్యలో జీవిస్తూ కన్నీళ్ళు విడిచే దానికంటే, అవమానములో నిందలు పడుతూ జీవించే దానికంటే ఎక్కడికైనా దూరంగా పారిపోతే బాగుండును కదా. సమస్యలు తట్టుకోలేక, మనుషుల మాటలు భరించలేక, పది మందిలో తల ఎత్తుకోలేక ఊరు విడిచి మరొక చోట ప్రశాంతంగా జీవించుదాం, లేకపోతే చనిపోతే బాగుండును అని ఆలోచన ఎన్నోసార్లు కలిగిందేమో. నా ప్రియ సహోదరి సహోదరులారా, సమస్యలు, నిందలు, అవమానములు, వ్యతిరేకతలు ప్రతి చోట కలుగుతూనే ఉంటాయి. ఈ లోకం మంచివారి మీద నిందలు వేస్తుంది, ఎవరికి వచ్చినట్లు వారు మాట్లాడుతారు. అలా అని మనం పారిపోతే, చనిపోతే సమస్యలు తీరవు.
ఒక ప్రాంతంలో నివసిస్తున్నప్పుడు సమస్యలు, అవమానాలు, నిందలు కలుగుతాయి. ఊరు విడిచి మరొక చోట జీవిస్తున్నారు. అక్కడ కొన్ని రోజులు బాగానే ఉంటుంది. మరలా పక్కవారితోనో ఇరుగు పొరుగు వారితోనో మరలా సమస్యలు కలుగుతాయి. అక్కడ విడిచిపెట్టి మరొక చోటుకు వెళ్ళారా, అక్కడ కొన్ని రోజులు బాగానే ఉంటుంది, మరలా సమస్యలు మొదలవుతాయి. చాలా సందర్భాల్లో అలాంటి పరిస్థితుల్లో తప్పించుకోవడం సాధ్యం కాదు. మరి ఏమి చెప్తారయ్యా? ఈ సమస్యలను, నిందలను, ఈ మనుషులను తట్టుకోవడం నా వల్ల కావడం లేదు అని అనుకుంటున్నారా? భక్తుడైన దావీదు గారు ఇలాగే అంటున్నాడు, పారిపోతే లేక ఎగిరిపోతే నెమ్మదిగా ఉండాలనుకుంటున్నాను, ఉంటాను కదా, కానీ అది నాకు సాధ్యం కావటం లేదు అని అంటున్నాడు. ఇలాంటి సందర్భాల్లో, ఇలాంటి పరిస్థితుల్లో దేవునిలో ఆశ్రయాన్ని వెదకడంలో నిజమైన పరిష్కారం లభిస్తుంది. హల్లెలూయా. కీర్తనాకారుడు సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున దేవునికి మర్ర పెడుతూ ఏం చేశాడంట చూడండి. అదే కీర్తన యాభై ఐదో కీర్తన పదహారు, పదిహేడు, పద్దెనిమిది వచనాలు. అయితే నేను దేవునికి మొర్ర పెట్టుకొందును, యెహోవా నన్ను రక్షించును. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొర్ర పెట్టుకొందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. నా శత్రువులు అనేకులై ఉన్నారు, అయినను వారు నా మీదకి రాకున్నట్లు సమాధానం కలుగజేసి ఆయన నా ప్రాణమును విమోచించి ఉన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మొర్ర పెట్టడం, దేవుని సన్నిధిలో ఆధారపడడం, దేవుని మీద మన జీవితంను సమర్పించుకోవడం ఎంతైనా అవసరం. ఎగిరిపోయి ఎక్కడికో వెళ్ళిపోయి ఏదో చేద్దాం, కాపాడుకుందాం అనేది నీ వల్ల సాధ్యం కాదు. సమస్తమును సాధ్యం మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి. హల్లెలూయా. అదే కీర్తన ఇరవై రెండవ వచనంలో అంటున్నాడు చూడండి, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు. స్తోత్రం, హల్లెలూయా. చూసారా దావీదు యొక్క నిర్ణయం? ఇది చివరి నిర్ణయం దావీదుకి. ముందైతే ఎగిరిపోదును, పక్షిలాగా నాకు రెక్కలుంటే ఎంత బాగుండు అన్నాడు. కానీ ఇప్పుడు అంటున్నాడు అది సాధ్యం కాదు కనుక నా భారం యెహోవా మీద మోపుతా ఉన్నాను, ఆయన నన్ను ఆదుకుంటాడు, నన్ను కదలకుండా చేస్తాడు అని స్పష్టంగా తెలియపరిచాడు. నిజమే కదా, ఆయన మీద భారం వేసిన వారు ప్రశాంతంగా ఉంటారు, ఆయన మీద భారం వేసిన వారు నెమ్మది కలిగి ఉంటారు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన మీద భారం వేయడం నేర్చుకోవాలి. మనకు వేరే అవకాశములు లేవు. ఏ ఒక్కరూ మన సమస్యలకు పరిష్కారం చూపలేరు. ఏ ఒక్కరు కూడా మన నిందలను తీసివేయలేరు. ఏ ఒక్కరు కూడా మన కన్నీళ్లను తుడవలేరు. మనమున్న చోట ప్రతిదినము ఆయన మీద భారం వేయడము మనం నేర్చుకోవాల్సిన విషయం ప్రియ దేవుని బిడ్డ. ఇక అంతకంటే ఏమీ మనం చేయలేం.
మన భారం మోయుట కొరకే యేసు ప్రభువారి లోకానికి వచ్చారు. మన భారం ఏ ఒక్కరు మోయలేరు, మోసినట్లుగానే కనబడతారు. చివరికి విసుగు చెంది ఇక మనల్ని విడిచిపెట్టేస్తారు. కానీ దేవుడు అలా విడిచిపెట్టడు. హల్లెలూయా. దేవుడు మన భారాన్ని మోస్తాడు. ప్రతి స్థలములో సమస్యలు కలుగుతాయి, ఎక్కడా మనం ప్రశాంతంగా ఉండలేము. అయితే ఆయన మీద భారం వేస్తూ ముందుకు సాగినప్పుడే ఎన్ని అలజడులు కలిగినా, ఎన్ని తుఫాన్ లాంటి సమస్యలు కలిగినా మనం ప్రశాంతంగా ఉండగలం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. పారిపోతే లేక చనిపోతే సమస్యలు పరిష్కారం కాదు ప్రియ దేవుని బిడ్డ. ఇక సమస్యలు ఎక్కువైపోతాయి, మనం తట్టుకోలేని భరించలేని సమస్యలు వస్తాయి, మన నెత్తి మీదకి వచ్చి కూర్చుంటాయి. మనం ఏమి చేయగలం, ఏమి చేయలేం. నా ప్రియ సహోదరి సహోదరులారా, సమస్యల వైపు చూడక, నిందల వైపు చూడక, అవమానముల వైపు చూడక, శత్రుల వైపు చూడక, వీటన్నిటికీ పరిష్కారం ఇచ్చే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వైపు చూచుచు ఆయన మీద నీ భారం వేస్తే విశ్వాసంతో ప్రశాంతంగా ముందుకు సాగగలవని ప్రభునామములో మీకు తెలియజేస్తూ ఉన్నాను. స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున మన జీవితం ఆయన మీద వేద్దాం, ప్రశాంతంగా ముందుకు సాగడానికి నేర్చుకుందాం. దావీదు గారు అదే చేశారు. చివరికి దేవుడే దావీదు గారికి తోడయుండి గొప్ప విజయాలను ఇచ్చాడు. శత్రువులు తన ఎదుట లేకుండా చేశాడు. ఆ దేవుడే ఎప్పుడు మనకున్నాడు. దావీదు గారు చేసినట్లు, ఆయన మనతో చెప్పినట్లు దేవుని మీద భారం వేస్తూ ముందుకు సాగుదాం. దేవుడు మనకు తోడయుండి గొప్ప విజయాలను మనకిస్తూ తల ఎత్తుకుని జీవించేటట్లు దేవుడు సహాయం చేయనుగాక. ఆ విధంగా చేసి నడిపించునుగాక. ఆమెన్.